Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఇబ్రహీంపట్నం నుండి ఛత్తీస్గఢ్ వెళ్ళే నేషనల్ హైవేకి ఆనుకొని ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇది ఆరు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ అండి. ఇది నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి వెంచరు. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ గేటు పెట్టడం జరిగింది. ఆల్రెడీ గేట్లు కూడా పెద్దవి పెట్టారండి. ఇది లోపల వరకు కూడా, అంటే రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ నేషనల్ హైవే ఎక్స్టెన్షన్ అయినా కూడా కస్టమర్స్కి ఇబ్బంది లేకుండా ఉండటానికి వీళ్ళు ఇక్కడ రోప్ వే లాగా ఇలా ఫ్లోరింగ్ చేయడం జరిగింది. దీని తర్వాత నుండి ఏదైతే ఈ ఫ్లోరింగ్ చేశారో దీని తర్వాత నుండి మనకి ప్లాట్స్ డివైడ్ చేయడం జరిగిందండి. ఎక్స్టెన్షన్ అంటే ఈ నేషనల్ హైవే ఎక్స్టెన్షన్ అయినా కూడా మనకి ఇబ్బంది ఏమి లేదండి. ఇక్కడ నుండి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇది ఆరు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచరు. మెయిన్ రోడ్ వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగింది. ఇన్నర్ రోడ్స్ వచ్చేసి ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకి నూట అరవై ఆరు గజాల నుండి ప్లాట్స్ మనకి అందుబాటులో ఉన్నాయండి. వీళ్ళు గజం వచ్చేసి వీళ్ళు ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుందండి. ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారు. ఆల్రెడీ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఇంకా ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి మైలవరం, మైలవరం దాటంగులోనే నేషనల్ హైవేకి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ నీరెస్ట్గా మనకి ఇక్కడ సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. సాయిబాబా టెంపుల్ దాటంలోనే రైట్ సైడ్లో ఈ గేట్ లోపలికి వస్తే ఇదంతా కూడా ప్లాట్స్ అండి. సిక్స్టీ పర్సెంట్ ప్లాట్స్ అయిపోయినాయండి. దీనికి సమీపంలోనే మనకి ఔటర్ రింగ్ రోడ్డు కూడా వెళ్తుందండి. ఒక హండ్రెడ్ మీటర్స్ బిలోనే అవుటర్ రింగ్ రోడ్ కూడా వెళ్తుందండి. ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో ఫ్యూచర్లో అయితే రేట్లు బాగా వస్తాయి. ఎందుకంటే విజయవాడ నుండి దాదాపు మనకి మైలవరం దాటిన తర్వాత పుల్లూరు వరకు కూడా నేషనల్ హైవేకి ఆనుకున్నటువంటి వెంచర్ ఎక్కడైతే ఎక్కడా లేదండి. ఇదైతే నేషనల్ హైవేకి ఆనుకున్నటువంటి వెంచరు, డెవలప్డ్ ఏరియాలో. ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఇక్కడ ఆరు వేల వరకు ఉందండి. గవర్నమెంట్ వాల్యూ ఆరు వేలు ఉంది. కానీ వీళ్ళు ఉన్న ప్లాట్స్ తక్కువ ప్లాట్స్ ఉన్నాయి. ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టడం జరిగింది. నేషనల్ హైవేకి ఆనుకోనండి. మనకి డైరెక్ట్గా వెళ్ళిపోతే మైలవరం దాటిన తర్వాత మనకి నియరెస్ట్గా దగ్గరగా Lakkireddy Balareddy college of engineering, ఇటు సైడ్కి వెళ్తే మినీ అమెరికా అంటారు, చిన్న వెల వెళ్ళడం. అలాగనే ఈ ఫ్రంట్కి వెళ్తే మనకి సండ్రగూడెం, తర్వాత పుల్లూరు అండి, తర్వాత బాడవ టోల్గేట్ అండి. మనకి ఇక్కడ నుండి కరెక్ట్గా ఇబ్రహీంపట్నం రింగ్కి పదిహేడు కిలోమీటర్లు ఉందండి. ఇబ్రహీంపట్నం రింగ్కి పదిహేడు కిలోమీటర్లు. రేపు పొద్దున ఫ్యూచర్లో అక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ వస్తే డైరెక్ట్గా అమరావతికి వెళ్ళిపోవచ్చు. అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, ఇన్వెస్ట్మెంట్కి అయితే ఇబ్బంది లేనటువంటి ప్లాట్స్ అండి. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా పెరిగే ఏరియా ఇదంతా కూడా. ఇదంతా కూడా నేషనల్ హైవేకి, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. ఈ ప్లాట్స్ దగ్గర నుండి మనకి కరెక్ట్గా టూ కిలోమీటర్స్ దూరంలో Mylavaram bus stand, one and half kilometre దూరంలో మైలవరం గవర్నమెంట్ హాస్పిటల్, అలాగనే నోబెల్ కిడ్స్ స్కూల్ ఒకటి ఉంది, కాలేజీ ఉంది, గవర్నమెంట్ కాలేజెస్ కానీ Lakkireddy Balareddy college of engineering కానీ మైలవరం.